ఓం శ్రీ గురుభ్యో నమః. Dec 22 నుంచి Jan 19 వరకు జన్మించిన వారు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా మకర రాశికి చెందినవారు. కాబట్టి మకర రాశికి చెందిన ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సరే, ఈ సంవత్సరం మీకు ఏ విధంగా ఉండబోతోంది? ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతోందని చెప్పుకుంటున్నాము. అలాగే ఇక్కడ మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉండబోతున్నాయి. ఆర్థికమైన అనుకూలతతో పాటు చాలా సందర్భాలలో ప్రాపర్టీస్ మీద మీరు ఫోకస్ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో మకర రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే ఈ జనవరి 2024 నుంచి డిసెంబర్ 2024 వరకు కూడా ఎక్కడి నుంచి మే నుంచి కూడా చాలా ఫోకస్డ్గా చాలా బాగుంటుంది అని మనం చెప్తున్నాం. అయితే ఏంటంటేనండి, పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి అనగానే మన పనులు ఎక్కడెక్కడైతే డిలే అయ్యాయో అవన్నీ కూడా ప్రోగ్రెస్ అవ్వవు, స్లోగా ఉంటాయి, స్టడీగా ఉంటాయి, బట్ సక్సెస్ మాత్రం మీకు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ విషయాలలో మీకు కంగారు లేదు. అయితే ఇక్కడ బేసిక్గా ఏంటంటేనండి, చాలా వరకు కూడా మీకు నెగటివ్ ఎనర్జీ ఇంపాక్ట్ అనేది మీ మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నెగటివ్ ఎనర్జీ ఇంపాక్ట్ మీ మీద ఎక్కువగా ఉంటుంది కనుక అది తొలగించుకునే ప్రయత్నం మాత్రం మీరు ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. కోర్టుకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా నార్మల్గా ఉండబోతున్నాయి. అవేవి చాలా పెద్ద మూమెంట్ని ఇవ్వట్లేదు. కానీ ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా కంఫర్టబుల్ జోన్లో ఉంటారని మాత్రం చెప్పుకోవచ్చు. విద్యార్థులకు బాగుందండి, ఎగ్జామ్స్ రాసే వారికి బాగుంటుంది. అలాగే ఇక్కడ భార్యాభర్తలు ఎవరైనా సరే సంతానం గురించి ప్రయత్నం చేస్తుంటే కొంత వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు కనుక ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తే వాటికి సంబంధించి కూడా మీకు బాగుండబోతోంది. ఉద్యోగ వ్యాపారాలలో చాలా వరకు అనుకూలత కనపడుతోంది. మీ పార్ట్నర్షిప్స్ వల్ల కూడా మీకు చక్కటి అనుకూలత కనపడుతుంది. దీంతో పాటు చేసే ప్రతి పనిలోనూ కూడా ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్తలు మాత్రం కొంచెం తీసుకోండి. మిగతా అన్ని విషయాలలో కూడా మీకు పాజిటివిటీ ఉంది. దీంతో పాటు ఇక్కడ మీరేంటంటే చాలా వరకు కూడా టాస్క్ పెట్టుకుంటారు. అంటే నేను ఈ బెంచ్ మార్క్స్ పెట్టుకుంటారు, ఫలానా 1, ఫలానా 2, ఫలానా 3 అని. అంటే నేను ఒకటో స్టెప్ దాటితే రెండో స్టెప్పు, రెండో స్టెప్ దాటితే మూడో స్టెప్పు ఇలా అనుకుంటారు. అలాంటి బెంచ్ మార్క్స్ పెట్టుకోకుండా హ్యాపీగా టార్గెట్ ఓరియంటెడ్గా ఏదో కొంత పెట్టుకోండి. చాలా పెద్ద పెద్ద టార్గెట్స్ పెట్టుకుంటే ఇక్కడ వర్కౌట్ అవటం కష్టం. కాబట్టి స్లో టార్గెట్స్ పెట్టుకోండి, మంచిగా అంటే బ్యాలెన్స్డ్ టార్గెట్స్ పెట్టుకోండి. చక్కగా మీరు అచీవర్స్ అవుతారనమాట. ఇందులో మీకు ఎటువంటి డౌటు అక్కర్లేదు. తర్వాత విషయం ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ప్రయత్నం మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రూవ్ చేసుకునే ప్రయత్నం మనం ఎవరికి చేయక్కర్లేదండి. మనకి మనం నీతి నిజాయితీగా ఉంటూ మనం మంచి పనులు చేసుకుంటూ ఉంటే మనల్ని మనం ఆన్సరబుల్ చేసుకోవాల్సింది ఎవరు అని అంటే భగవంతుడే. కాబట్టి భగవంతుడికి మీరు ఆన్సరబుల్గా ఉన్నారా లేదా అని చూసుకోండి. మీరు ఎవరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రూవ్ చేసుకుంటానంటే తప్పు లేదు, కానీ ఏంటంటే ఆ ప్రూవ్ చేసుకునే క్రమంలో మీ యొక్క సంతానానికి దూరంగా ఉంటారు, మీ భార్యాభర్తలు దూరంగా ఉంటారు. అంటే దూరం అంటే దూరం అయిపోతారని కాదు, మానసికంగా దూరంగా అవుతూ ఉంటారు అని చెప్పటం. కాబట్టి ఏంటంటే ప్రూవ్ చేసుకోవాలి అనే ప్రయత్నం మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. దాన్ని కొంచెం అధిగమించేందుకు ప్రయత్నం చేయండి. సరే, తర్వాత ఏంటంటే ఇతరుల మీద జాలి చూపించాల్సిన గుణం కూడా కొంచెం మీలో కనపడుతుంది. అంటే కొంచెం ఇతరుల మీద కూడా ఏదైనా సేవా కార్యక్రమాలలో పాలు పంచుకోవాలి, లేకపోతే ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగితే వారికి హెల్ప్ చేసేందుకు కూడా మీరు ప్రయత్నం చేయాలి. కాబట్టి ఏంటంటే వీరు కొంచెం నలుగురికి హెల్ప్ చేయడము, నలుగురికి సహాయం చేయటము, వారు ఏదైనా సరే ఒక హెల్ప్ అడిగితే మీ చేతనైనంతలో చేసేందుకు ప్రయత్నం చేయండి. ఇది కూడా మీకు చాలా వరకు మంచిగా ఉంటుందన్నమాట. సరే, ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి ఎలానో కూడా మీరు చక్కగా ఫోకస్ చేయబోతున్నారు మీ కెరియర్ గురించి, మీ వెల్త్ గురించి, ఆస్తిపాస్తుల గురించి, అలాగే మీ యొక్క కంఫర్ట్ జోన్ మీద మీరు ఫోకస్ అయితే కనపడుతుంది. కాబట్టి ఇక్కడ మీరు చాలా వరకు ఫిక్స్డ్గా ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. సరే, తర్వాత విషయం ఏంటంటే చాలా డీటెయిల్డ్గా వెళ్తున్నారు. ప్రతి విషయం కూడా చాలా ఇన్డెప్త్గా వెళ్తున్నారు అనమాట. చాలా కీన్గా వెళ్తున్నారు. ఎక్కడైనా పట్టు విడుపు చూపించగలిగారంటే లైఫ్ ఇంకా మీకు స్మూత్గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. సరే, మీరు ఎటువంటి క్రిస్టల్స్ వాడితే మీకు బాగుంటుంది అనేది మనం చూద్దాం. ఓషన్ జాస్పర్ అనే ఒక క్రిస్టల్ ఉంటుందండి, అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది మీకు. కాబట్టి ఈ ఓషన్ జాస్పర్ క్రిస్టల్ని మీరు వాడటానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా వరకు కూడా మీలో హ్యాపీనెస్ని ఇస్తుంది, మీ యొక్క స్పిరిట్ని చాలా వరకు, అంటే చూడండి నిరాశ నిస్పృహ ఇలాంటివి ఉంటాయి కదా, ఈ నిరాశ నిస్పృహల నుంచి మిమ్మల్ని బయటికి తెస్తుంది అనమాట. నేనేమి సాధించలేదు, నేనేమి చేయలేదు అనుకోకుండా ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మీకు బాగుంటుందని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే ఆ నిరాశ నిస్పృహ నుంచి మిమ్మల్ని బయటికి తెస్తుంది. కాబట్టి ఓషన్ జాస్పర్ అనేది బ్యూటిఫుల్ స్టోన్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఒక క్రిస్టల్ని వాడే ప్రయత్నం చేయండి. దీంతో పాటు మీరు కనుక బ్లాక్ టర్మలీన్ అనే స్టోన్ కనుక వాడితే ఇది నెగటివ్ ఎనర్జీస్ని తక్కువ చేసి మీలో పాజిటివ్ ఎనర్జీస్ని పెంచుతుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్స్లో వాడండి. దీంతో పాటు కుదిరితే కొంచెం ఇక్కడ క్లియర్ క్వాస్ కూడా వాడేందుకు ప్రయత్నం చేయండి. ఇది మీ మైండ్ని క్లియర్గా ఉంచుతుంది, మీ ఎనర్జీస్ని, పాజిటివ్ ఎనర్జీస్ని ఇంక్రీజ్ చేస్తుంది. నెగటివ్ ఎనర్జీని తక్కువ చేయడానికి బ్లాక్ టర్మలీన్ అనే స్టోన్ వాడండి. దీంతో పాటు ఇక్కడ ఎల్లో జాస్పర్ కాంబినేషన్ అన్నమాట. ఈ 3 క్రిస్టల్స్ కనుక మీరు వాడుతూ ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సరే, ఇక్కడ ఈ రాశి వారు మాత్రం ఎటువంటి ఆరాధన చేస్తే వీరికి బాగుంటుంది. చాలా వరకు సక్సెస్ జోన్లోనే ఉన్నారు. కాబట్టి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడము, అలాగే ఇష్టదేవత ఆరాధన చేయటము, ఇవి రెండూ కూడా మీకు మంచి రిజల్ట్స్ని ఇస్తాయన్నమాట. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.